ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ప్యూర్ కతాన్ శారీస్ అండి. కతాన్ పట్టు శారీస్ చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చాయి. కొన్నిటికి బ్లౌజెస్ రాలేదు, కొన్నిటికి లెంత్ ఇష్యూస్, అన్నీ క్లియర్గా లైవ్లో వీడియోలోనే చెప్పేస్తున్నాను. వాయిస్ వినేసి మీరు పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేటప్పటికి టిష్యూ శారీ అనమాట. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 500. సాఫ్ట్ టిష్యూ, చాలా చాలా మెత్తగా ఉంటుంది. అండ్ 540 మీటర్స్ మాత్రమే ఉంది. 440 మీటర్స్ మాత్రమే ఉంది. 440. ప్రైస్ వచ్చేటప్పటికి 500 రూపాయలు పడుతుంది. లాంగ్ ఫ్రాక్కి కానీ, లెహింగా కానీ, క్రాప్ టాప్కి కానీ దేనికైనా డిజైన్ చేయించుకోవచ్చు. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ అయితే మనకి సారీ అయితే సెట్ కాదు, కానీ లాంగ్ ఫ్రాక్ ఇలాంటి వాటికైతే పిల్లలకి ఎంచక్క మంచిగా సెట్ అవుతుంది. చిన్న చిన్న పిల్లలు ఉంటే కనుక క్రాప్ టాప్స్ అలాంటి వాటికి డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మంచి గ్రే కలర్లో గ్రేయిష్ బ్లూ అండి. కలర్ అయితే చాలా బాగుంది అండ్ డిఫరెంట్గా ఉంది. కలర్ అయితే షేడ్ ప్యూర్ ఉప్పాడ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి 749 అండి. పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను చూసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ఇది వచ్చేటప్పటికి పళ్ళు వస్తుంది. సారీకి డిఫెక్ట్ ఏం లేదు కదా? ఈ సారీకి అయితే డిఫెక్ట్ అయితే పర్టికులర్గా ఏమీ లేదు. ఆల్రెడీ లైవ్ లింక్ కూడా ఇచ్చాము. కావాలి అని అనుకుంటే ఒకసారి నేను ఆ లింక్ కూడా మీకు షేర్ చేస్తాను. ఆ లింక్ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సారీ అండి, ఇది కూడా ఓవరాల్గా చాలా చాలా బాగుంది. మంచి పింక్ కలర్కి రొమ గ్రీన్ కలర్ అండి. సారీకి అయితే నాకు తెలిసి దీనికి కూడా మనకి ఏంటంటే పళ్ళు దగ్గర జస్ట్ ఏదో డాట్ ఉంది అంతే, ఏం లేదు అంతకుమించి. సారీ అయితే వేర్ చేసినా కూడా చాలా చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. ఈరోజు వీడియోలో కలెక్షన్ వరకు మీకు ఏంటంటే అన్ని రీజనబుల్ ప్రైస్లలోనే వచ్చేసాయి. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ మంచి పింక్ కలర్ అండి, రాణి పింక్ కలర్. సారీ అయితే ఓవరాల్గా ఇది కూడా బాగుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 649. మనకి వచ్చిన ఏదన్నా మట్టి మరక మాత్రమే వస్తుంది. సారీకి అయితే డ్యామేజ్ లేదు. వితౌట్ బ్లౌజు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 650 రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి సంపంగి కలర్ అండి. సంపంగి కలర్కి మనకి సో బ్లూ కలర్ అనమాట. ఇక్కడ చూసారా, ఇది సారీ అంతా ఇంతే కంటిన్యూ అయిందండి, మొత్తం వచ్చింది. సారీ మొత్తం ఇలానే టెంపుల్ బోర్డర్ స్టైల్లో డిఫరెంట్ డిజైన్ టైప్ వచ్చిందనమాట. సారీకి డ్యామేజ్ అయితే ఏం లేదు. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది బ్లౌజ్. యాక్చువల్గా కొంతమందికి సారీస్ ఆల్రెడీ రీచ్ అయ్యాయి, కొంతమందికి బ్లౌజెస్ రాలే, కొంతమందికి బ్లౌజెస్ వచ్చాయి.
లేదు, దానికి కూడా బ్లౌజ్ వచ్చింది, బట్ రెండు ముక్కలుగా వచ్చింది.
రెండు ముక్కలుగా వచ్చిందా? ఓకే. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 599 అండి. 599 షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అండ్ నెక్స్ట్ వన్ అండి, సారీ చూడండి ఎంత బాగుందో. డిజైన్ అయితే చాలా చాలా క్లాసీగా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఓకే, పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి. కట్టు చెంగు పాటలో కుచ్చుళ్ళ పాట దగ్గరే నాకు తెలిసి చిన్న హోల్ సంథింగ్ ఏదో కనిపించింది. ఇదిగో చూసారా, ఇంకంతే అండి, ఇంకేం లేదు సారీకి అయితే. ఒకసారి చూపించమ్మా సారీ. ఇది ఒకటి కొంచెం కట్టు చెంగు దగ్గర ఓపెన్ చేసి చూపించు. ఆ చిన్నదే అండి, నేను చూపించాను కదా, ఈ చిన్నదే అండి, ఇంకేం లేదు. సారీ అయితే ఓవరాల్గా చాలా చక్కగా ఉంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 699 అనుకుంటా. ఒకసారి నేను సారీ ప్రైస్ కూడా క్లియర్గా చూపిస్తాను, చూసుకోండి. నచ్చిన వాళ్ళు వెంటనే అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414 అండి. 699, okay, 699 shipping extra. And next one అయితే చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్కి పైతానీ బోర్డర్ అండి, కాపర్ బోర్డర్ అనమాట, పైతానీ స్టైల్ బోర్డరు. సారీ అయితే ఓవరాల్గా ఇది కూడా బాగుంది. 749 అండి. ఇది బ్లౌజ్ వస్తుంది. డిఫెక్ట్ ఏంటో ఒకసారి నేను చూపిస్తాను, చూసుకోండి. నచ్చిన వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇదిగో క్లాత్ ఎక్కడన్నా కొంచెం పగిలినట్లుంది, అది కూడా పళ్ళు పాటు, నియర్ బై పళ్ళు పాట అండి. ఇంకా సారీ అయితే ఏం డిఫెక్ట్ లేదు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 749 అండి. 749 కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్లోనే మనకి కల్నేత మెరూన్ షేడ్ అనమాట. క్వాలిటీ కానీ అన్ని సారీ కానీ చాలా చాలా చక్కగా ఉంది. అండ్ పళ్ళు చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. మీకు పళ్ళు పాటు చూపిస్తాను. తిప్పమ్మ సారీ ఇంత ఫోల్డ్ చేయి, ఫ్లిప్ చేయి. అది కూడా కొంచెం నియర్ బై పళ్ళు పాటు దగ్గర అండి. క్వాలిటీ అయితే చాలా చాలా హైయెస్ట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, ఇదనమాట. పళ్ళు ప్లీట్స్ పెట్టేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుందండి, ఇంకంతే ఏం లేదు, ఇంకా అదే అనమాట. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఒకసారి చూద్దాం. 649 అండి, 649 రూపాయలు. సారీ తిప్పేసేసే ఒకసారి ప్రైస్ క్లియర్గా చూపించేసే. 649 రూపాయలు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. మంచి పికాక్ బ్లూ కలర్ అండి. పికాక్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంట్రాస్ట్ అనమాట. సారీ అయితే చాలా చక్కగా ఉంది. ఇది కూడా, ఇది పళ్ళు పాటు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ రాలేదనుకుంటా కదా, బ్లౌజ్ రాలేదు, కానీ సారీకి డిఫెక్ట్ అయితే ఉంది. అదేంటంటే లెహెంగా, లాంగ్ ఫ్రాక్, క్రాప్ టాప్ ఇలాంటి వాటికైతే సెట్ అవుతుంది, సారీకి అయితే యూజ్ కాకపోవచ్చు. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. 499 అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి పింక్ కలర్ సారీ. ఇలాంటి సారీస్ కూడా మనం చాలా సేల్ చేసాము. ఇవేంటంటే లైన్ అనేది మనకి సారీ అంతా లైన్లో మిస్ అయ్యాయి. అది వీవింగ్ డిఫెక్ట్ అని మీరు చెప్తే తప్పితే పక్కన ఉండే వాళ్ళకి అర్థం కాదు. అండ్ కలర్ కానీ సారీ కానీ చాలా చక్కగా ఉంటుంది. ఇది బ్లౌజు. అండ్ పళ్ళు కూడా చూడండి, మీకు రిచ్ పళ్ళు అయితే వస్తుంది, ఉప్పాడ వస్తుంది, సాఫ్ట్ ఉప్పాడ. సారీ అయితే చాలా చాలా క్లాసీగా ఉంటుంది.
సారీకి యూజ్ అవుతుంది 100%. 100% ఏంటంటే సారీకి యూజ్ అవుతుంది. డౌట్స్ ఏం పెట్టేసుకోవద్దు, ఎందుకంటే అందరు కస్టమర్లకు ఆల్రెడీ రీచ్ అయ్యాయి అండ్ మంచి రివ్యూస్ కూడా వచ్చాయి ఐటమ్. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ సారీకి కూడా డ్యామేజ్ ఏం లేదు, ఆ కాపర్ లైన్ అనేది వచ్చిందండి, ఇంకంతే, ఏం లేదు. సారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఈ పళ్ళు బ్లౌజ్ అండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పళ్ళు అండి. అండ్ ఇది ఎక్కడ వస్తుంది అని అనుకుంటున్నారు కదా, షోల్డర్ దగ్గర ప్లీట్స్ పెట్టుకునే ప్లేస్లో వస్తుందండి, కనిపించే ప్లేస్లో ఏది రాదు. అండ్ ఓవరాల్గా సారీ అయితే లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఈ చీరలు కూడా అటు ఉంది అమ్మ దానికి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి గ్రే కలర్ అండి, grey colour with golden colour, 549. Blouse అనేది రాదు. సారీ అయితే ఓవరాల్గా చాలా చక్కగా ఉంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఓకేనా, రిచ్ పళ్ళు వస్తుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 549 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి, తీసేసే. అండ్ లాస్ట్ వన్ మంచి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ అండి, కాంట్రాస్ట్ సారీ అయితే ఇది కూడా చాలా బాగుంది. పైతానీ స్టైల్ అయితే వచ్చేసింది. అండ్ లెహెంగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్కి కానీ అన్నిటికీ బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజు. అండ్ పళ్ళు పాటు చూసేద్దాం. ఇది వచ్చేటప్పటికి పళ్ళు, పళ్ళులోనే జస్ట్ చిన్న మరకండి, ఫోల్డింగ్ లోపలికి వెళ్ళిపోతుంది వెనక్కి, ఇంకంతే. సారీ అయితే చక్కగా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇవి పర్టికులర్గా వీవింగ్ డిఫెక్ట్ సారీస్ కదా, మీకు క్లియర్గా డిఫెక్ట్ ఎక్కడ వచ్చిందో కూడా నేను ఆల్రెడీ చూపించాను. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్కి కానీ అన్నిటికీ యూజ్ అవుతుంది. బ్లౌజ్ చూసారు ఎంత డిజైనర్.